హాయ్ అండి, నేతి సున్నుండలు ఇవి. రోజుకొకటి తింటే హెల్త్కు చాలా మంచిదండి. ఎదిగే పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఎదుగుతారు. పిల్లలకు పెడితే మంచికి పోషకాహారం ఇది. రోజుకొకటి తినొచ్చు, పిల్లలైనా పెద్దలైనా. పెద్దలకు ఎముకలు గట్టిగా ఉంటవి. ఎలా చేయాలో చూద్దాం.
ఈరోజు నేను సున్నుండలు చేస్తున్నాను. సున్నుండలకు ఒక గ్లాసు పొట్టు మినప్పప్పు, ఒక గ్లాసు గుండు మినప్పప్పు తీసుకున్నానండి నేను. తో చేసినా బాగానే ఉంటుందండి, మొత్తం గుండు పప్పుతో చేసినా బాగానే ఉంటుందండి. కానీ నేను అది సగం ఇది సగం పోసిన. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. మినప్పప్పు మంచిగా వేయించుకోవాలి. వేగడం దగ్గర పడ్డవి. ఇప్పుడు ఒక గ్లాసుకు 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేయాలండి. బియ్యం ముందుగానే వేయకూడదు. కలుపుతూ రంగు ఎక్కువ మాడకుండా కొంచెం రంగు మారి మంచి వాసన వచ్చేదాకా వేయించాలండి. ఇలా బియ్యం వేయడం వల్ల సున్నుండలు అంటుకోకుండా ఉంటాయండి. వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని చల్లారబెట్టి ఇందులో ఒక 4-5 ఇలాచీలు వేసి మిక్సీకైనా పట్టుకోవచ్చు, గిన్నెలోనైనా పట్టించుకోవచ్చు. నేనైతే గిన్నెలో పట్టిస్తాను. వేయించుకున్నాక 2 గ్లాసుల మినపప్పు, 2 గ్లాసుల చక్కెర పోయాలండి. 1, 2. ఈ చక్కెర మిక్సీ పట్టుకోవాలండి పౌడర్ లాగా. మినపప్పు వేయించి పక్కన పెట్టుకున్నాక అందులోనే ఇలాచీలు వేసి పట్టించానండి నేను. ఇప్పుడు పట్టుకుంటే సరిపోతుందండి చక్కెర. గిన్నెలో పట్టించుకొచ్చినాక మిక్సీ పట్టిన చక్కెర కూడా ఇలా కలిపానండి. ఇలా ఒక బేషన్లో పోసుకోవాలి. నెయ్యి ఇలా వేడి చేసుకోవాలండి. బాగా మసలు ఏమనక్కర్లేదు, వేడైతే చాలు నెయ్యి. నెయ్యి వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో పోసుకొని అంతా కలిపి మంచిగా ఉండలు కట్టుకోవాలండి. ఇక్కడ కొంచెం పిండి తీసుకుంటూ ఇలా ఉండలు చేసుకోవాలండి. ఇట్నే అన్ని ఉండలు చేసుకోవాలి. నెయ్యి ఒక్కసారి కలపకూడదు, కొంచెం కొంచెం కలుపుకోవాలి.
ఇంతేనండి, సున్నుండలు రెడీ అయిపోయాయి.